ఏ యుద్ధాంత చెప్పాలి ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ రంగానికి సంబంధించి రైతాంగం ఎంత ప్రధానంగా మనం భావిస్తామో రైతు కూలీలు కూడా అంతే ప్రధానం ఇక్కడ ఏమవుతుందంటే రైతు కూలీలకు కేవలం వ్యవసాయ పని దినాలలో మాత్రమే వాళ్ళకు ఉపాధి లభించటం ఇతరత్ర ఏదైతే వారికి సరైన పని లభించక ఇబ్బందులు ఎదుర్కొంటుంటే అప్పుడు యూపీఏ ప్రభుత్వ హయాంలో రెండు వేల నాలుగు నుండి పద్నాలుగు మధ్య కాలంలో టూ థౌసండ్ ఫైవ్ ఐ బిలీవ్ యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు ప్రత్యేకంగా దీనిపై దృష్టి కేంద్రీకరించి ఈ వ్యవసాయ కూలీలకు ఏదైతుందో వ్యవసాయం పని లేని దినాలలో పని కల్పి చేయటం ప్రభుత్వ బాధ్యతగా భావించింది ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది అంటే ఎవరు కూడా ఊహించలేదు ఈ జాబ్ కార్డు అనేది దీనికి ఏ విధమైనటువంటి ఆంక్షలు లేకుండా ఇలా గ్రామీణ ప్రాంతంలో నివాసితమయ్యేటువంటి ఏ కుటుంబమే కానీ ఎనీబడి కెన్ హ్యావ్ దిస్ ఎన్ఆర్ఈస్ జాబ్ కార్డ్ ఒకసారి మనము ఈ ఎన్ఆర్ఈస్ లో పేరు నమోదు చేసుకుంటే వన్ వీక్ లోపల మనకు పని చూపించడం ప్రభుత్వ బాధ్యత వన్ వీక్ లోపల వీళ్ళ కనీసం వంద దినాలు పని కలిపి చేయడం ప్రభుత్వ బాధ్యత మినిమం హండ్రెడ్ డేస్ అంటే దాన్ని ఇప్పుడు పెంచాలనేటువంటి ఆలోచన కూడా మొన్న ఈ మధ్య సోనియా గాంధీ గారు ఒక లేఖ కూడా రాసారు ఈ వంద దినాలను వంద యాభై రోజులు పెంచాల్సిన ఆవశ్యకత ఉన్నది అనే ఒక అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు అట్లాగే ఈ దినసరి కూలీ కూడా ఏదిన్నదో వీళ్ళ మూడు వందల రూపాయలకే పరిమితం అవుతుందా ఆన్ ఆన్ యావరేజ్ అది నాలుగు వందల రూపాయలకు పెంచాలి అంటే ఈ పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరలు ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే వ్యవసాయ కూలీలకు ఏదైతుందో ఈ దినసరి కూలీ అనేది వేతనం కనీసం నాలుగు వందల ఉంటే కల్పింప చేయబడితే బాగుంటుంది అనే ఒక భావన కూడా సోనియా గాంధీ గారు వ్యక్తం చేశారు ఈ రెండు అంశాలు వంద నుండి వంద యాభై దినాలు కల్పింప చేయాలనేది ఒక అంశం ఈ నాలుగు వందల రూపాయలు కనీస కూలీ కల్పింప చేయబడే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పని వారు పేర్కొనడం జరిగింది ఇప్పుడు దేశంలో ఏదైతుందో వివిధ రాష్ట్రాలలో ఇలా పంజాబ్ హర్యానా అక్కడ నాలుగు వందల రూపాయలు ఇస్తున్నారు పంజాబ్ హర్యానా మన దగ్గర ఏదైతుందో వీళ్ళ గత సంవత్సరం మూడు వందల రూపాయలు ఉంటాయి అది ఈసారి ఏడు రూపాయలు పెంచి ఏడు రూపాయలు పెంచి మూడు వందలు ఏడు రూపాయలకు వచ్చింది అదే పంజాబ్ హర్యానాలో నాలుగు వందల రూపాయలు ఇస్తుంది ఇదంతా కేంద్ర ప్రభుత్వం ఇది కేంద్ర ప్రభుత్వం వీటికి తోడు ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే ఈ ఎండ తీవ్రత దృష్ట్యా వీళ్ళ కూలీలు పనిచేయడంలో ఎదుర్కొనేటువంటి ఒక సమస్యలను దృష్టిలో ఉంచుకొని సమ్మర్ అలవెన్స్ కూడా ప్రత్యేకంగా కల్పింప చేయడం కూడా ఈ ఎన్ఆర్ఐజెస్లో ఒక భాగం సమ్మర్ అలవెన్స్ అంటే వేసవి బత్యం స్పెషల్గా మార్చిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉందో తదుపరి ఏప్రిల్ మే థర్టీ పర్సెంట్ కల్పింప చేయబడే విధంగా గతంలో యూపీఏ ప్రభుత్వ హయంలో ఇది అమలు చేసింది మన సాధారణంగా కల్పింప చేయబడేటువంటి ఒక వేతనం ఇవాళ మూడు వందల రెండు రూపాయలు ఉందనుకోండి మార్చి మాసంలో మనకి ఎంత వేతనం పడుతుందో దానిపైన అదనంగా ఇరవై ఐదు శాతం చెల్లించాలి సమ్మర్ అలవెన్స్ అంటే ఏప్రిల్ మే ఏదైతుందో థర్టీ పర్సెంట్ చెల్లిపోయా ఇది ఇప్పుడు అమలు నోచుకోవటం లేదు అందుకే ప్రత్యేకంగా సీఎం గారి దృష్టి తీసుకోపోయేది ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి మీది కేంద్ర ప్రభుత్వం నివేదించండి ఎనోరీజెస్ ఏదైతేమో ప్రధానంగా గ్రామీణ ప్రాంతంలో ఒక వ్యవసాయ కూలీల ఉపాధికి సంబంధించింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రత్యేకంగా ఏ విధంగా రైతాంగానికి సంబంధించి రుణమాఫీ కానీ రైతు భరోసా లాంటి కార్యక్రమాలు అమలు చేస్తుందో ఇలా భూమి లేని నిరుపేదలు వ్యవసాయ కూలీలకు కూడా నెలకు ఒక వెయ్యి రూపాయలు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఏదైతుందో ఇంద్రమ్మ ఆత్మీయ భరోసా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రతి వ్యవసాయ కూలీ ఎనౌరీజియస్ జాబ్ కార్డ్ హోల్డర్కి ఏదైతున్నదో సంవత్సరానికి పన్నెండు వేలు అంటే రెండు పయాలు పర్యాయాలు ఆరు వేలు ఆరు వేలు చెల్లింపు చేయబడే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా అమలు చేస్తుంది ఇవాళ ఏదైతుందో ఇటువంటి వ్యవసాయ కూలీలకు మరి ఒక భరోసా కల్పింపు చేయవలసిన బాధ్యత వాళ్ళకి హక్కుగా కల్పింపు చేయబడవలసింది ఈ సమ్మర్ అలవెన్స్ అనేది ఏదైతుందో ఇది ఒక హక్కు ఈ ఎండ తీవ్రత మనం గమనిస్తుంటే ఈ ఎండ తీవ్రత వేసవలు ఏదైతుందో కూలీలు పనిచేయడం కూడా సాధ్యమయ్యే పని కాదు ఇది అందుకే నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు కేంద్ర ప్రభుత్వానికి నివేదించండి సమ్మర్ అలవెన్స్ అనేది ఏదైతుందో ఇట్స్ రైట్ ఆఫ్ ఎన్ ఎంప్లాయీ ఎనవరీజియస్ వ్యవసాయ కూలీకి ఏదైతుందో ఇది ఒక హక్కు అని చెప్పి అంటున్నాయి మీరు కేంద్ర ప్రభుత్వాన్ని నివేదించి ఈ ఇప్పుడు ఎందుకంటే మార్చి గడిచిపోయింది ఆల్రెడీ వి హ్ లాస్ట్ కానీ ఇప్పుడు ఏప్రిల్ మే రెండు మాసాలు ఉన్నది ఏప్రిల్ రెండు మాసాలలో థర్టీ పర్సెంట్ అలౌన్సే మరి ప్రభుత్వం కల్పింప చేయాలి ఒకవైపు కూలీ ఏదైతుందో పంజాబ్ హర్యానా లాంటి రాష్ట్రాలలో నాలుగు రూపాయలు కల్పిస్తుంటే తెలంగాణ ఆంధ్ర మూడు వందల ఏడు మాత్రం కల్పిస్తుంది అంటే ఇది కేంద్ర ప్రభుత్వం వాళ్ళు నిర్ణయిస్తారు అక్కడ ఒక వంద రూపాయలు నష్టపోతున్నాం నైంటీ త్రీ రూపీస్ వేతనం లోపల ఎండ తీవ్రత అధికంగా ఉంటుంది మన దగ్గర మరి ఆ వ్యత్యాసం ఎందుకు ఏంటో ఎట్లనిస్తుందో తెలియదు కానీ అడొక వంద రూపాయలు నైంటీ త్రీ రూపీస్ నష్టపోతుంది దానికి తోడు సమ్మర్ అలవెన్స్ అనేది కూడా ప్రధానమని చెప్పంట ఈ సమ్మర్ అలౌన్స్ ఈ వేసవి భత్యం కల్పింపజేయడానికి ప్రత్యేకమైనటువంటి ఒక మీరు చొరవ పెట్టండి కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు చేసి ఇలా ఈ ఎనోరిజియస్ జాబ్ కార్డ్ హోల్డర్స్కి అందరికి కూడా ఈ సంబరాల్లో మనం స్టేట్ గవర్నమెంటే ఇలా కేంద్ర ప్రభుత్వానికి వ్యవసాయ కుల వ్యవస్థ ఇది ఒక వారసి ఇనివే రాష్ట్ర ప్రభుత్వం ఒక వారధి కేంద్ర ప్రభుత్వానికి ఇలా కింద స్టేక్ హోల్డర్ ఏదైతే మన లేబర్ ఉన్నారో ఇది ఒక రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి వారదీక ఏదైతుందో మన బాధ్యత మన నిర్వర్తిలో భాగంగా ఈ సమ్మర్ అలౌనెన్స్ కలిపి చేయడము అట్లాగే సోనియా గాంధీ గారు కూడా స్వయంగా వారు విజ్ఞప్తి చేసిండ్రు ఈ వేతనం నాలుగు వందల రూపాయలు కనీసం ఉండాలని చెప్పారు వంద యాభై రూపాయలు ఉండాలని చెప్పాను అట్లే మన దగ్గర ఏది ఇస్తుందో ఏదైతుందో మీరందరూ గమనిస్తున్నారు ఈ శ్రీరాంసాగర్ ప్రాజెక్టు కాలువలు అన్నీ ఈ మట్టిదులు పూడుకుపోయినాయి ఈ గతంలో ఇవన్నిటికీ ఏదైతే నీటి సంఘాలు ఉండే బిఫోర్ ఫార్మేషన్ ఆఫ్ తెలంగాణ నీటి సంఘాలు ఉండే ఈ నీటి సంఘాలు ఉన్నప్పుడు ఏదైతుందో ఈ కాళ్ళలో మరమ్మతు పూడికలు తీయటము జంగల్ క్లియర్స్ ఇవన్నీ కూడా చేపట్టింది అందులో ఇప్పుడు నీటి సంఘాలు లేకపోవడంతో ఏదైతుందో కాలువల మరమ్మతు లేక టేలెంట్ మీరు వస్తలేదు నీరు మీరు చేరుకోకేదైతున్నదో రైతు ప్రత్యామ్నాయంగా విద్యుత్తును ఎక్కువ వినియోగిస్తుండే నిజమైన కాలు శుభ్రపరిచి నీరు టీలెండుకు చేరుకోగలిగినట్టయితే విద్యుత్పై భారం తగ్గుద్ది విద్యుత్పై భారం తగ్గుద్ది ఇవాళ ఎనోరీ చేసులు ఏదైతుందో ఈ మనం కాలువల పూడికలు తీసే అంశం ఉన్నది అందులో జంగల్ క్లియరెన్స్ అంశం ఉన్నది అందులో ఈ మనకి మూడు మాసాలు ఏదైతుందో పీరియడ్ మన కలిసే సమయం నేను ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఎక్కడే కానీ వీళ్ళు ఎనోరీజెస్ లో చేపట్టబడే ఒక పనులు నిర్మాణాత్మకంగా ఒక అసెంట్ క్రియేషన్ వీళ్ళు మీరు భవన నిర్మాణాలకు కూడా దీన్ని వినియోగిస్తున్నారు భవన నిర్మాణాలకు కూడా దీన్ని వినియోగిస్తున్నారు ఎనోరీజిస్ కాబట్టి ఏదైతే మీరు ఎస్ఆర్ఎస్పి కాలువల మరమ్మతు కూడికలు తీతకు ఏదైతే ఉందో దీన్ని వినియోగించే విధంగా దిస్ ఇస్ ప్రాక్టీస్ దిస్ ఇస్ ప్రాక్టీస్ ఈ విధానం నేను గౌరవ జిల్లా కలెక్టర్లు అందరూ కూడా ముఖ్యంగా జగిత్యాల జిల్లా కలెక్టర్ గారు విజ్ఞప్తి చేస్తున్నాను ఇది ఆనవాయితీ మన ఈ ఎస్ఆర్ఎస్పి కాలువల పూడికలు దీయడం అనేది ఎనోరీఎస్ యొక్క నిధులు వెచ్చింపు పన్ని దినాలు కల్పిపజేయడం అనేది ఏదైతున్నదో ఈ కాలువ పూడికలు తీయగలిగినట్టయితే ఇటు ఉపాధి కల్పింపజేయడం వల్ల అవుతాం అట్లాగేదైతుందో కాళ్ళలో పూడికలు తీసుకోవడం రైతాంగానికి ఏదైతుందో ఇక్కడ టేనండ్ నీరు చేరుకోవడానికి మనకు అవకాశం మెరుగైతే ప్రభుత్వంపై కూడా విద్యుత్ భారం తగ్గుద్ది కాబట్టి ఆ విధంగా చర్యలు చేపట్టాలని చెప్పని అలా నేను అంటే ఆఫ్టర్ ఈ శాసన మండలి సభ్యత్వం పీరియడ్ ముగిసిన తదుపరి తదుపరిందో దిస్ ఫస్ట్ లెటర్ ఆయన అడ్రస్ ఇంటూ చీఫ్ మినిస్టర్ దిస్ ఇది ఫస్ట్ లెటర్ ఆయన అడ్రస్ ఇంటూ చీఫ్ మినిస్టర్ ఇది వ్యవసాయ కూలీలకు సంబంధించింది మరి ప్రభుత్వ దృష్టి తీసుకోవడం నా బాధ్యతగా భావించేది ఉందో ఈ అంశాన్ని నేను గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తున్నాను మరి తప్పకుండా ఈ అంశంపై దృష్టి కేంద్రీకరించి వ్యవసాయ కూలీలకు మరి ఏ విధంగా మనం అండగా నిలవగలుగుతాము ఇలా కేంద్ర ప్రభుత్వానికి మరియు క్షేత్రస్థాయిలో వ్యవసాయ కూలీల మధ్య వారధిగా ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మరి బాధ్యత నిర్వర్తించి ఈ మూడు వందలు నాలుగు వందలు పెంచడమే కానీ ఈ సమ్మర్ అలోయన్స్ కల్పింప చేయడమే కానీ స్థానికంగా ఎస్ఆర్ఎస్పి కాలంలో పూర్తి చేయడం అనేది మన ప్రభుత్వ పరిధిలో అంశం వీటి మీద దృష్టి కేంద్రీకరించాలని చెప్పని నేను రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ఒక పౌరుడి గారిలో విజ్ఞప్తి చేస్తున్నా ఉండేనే ఎస్ ఉన్నది ఉన్నది అప్పుడు అంటే అదే నమ్మక చెప్తాను నేను అప్పుడు వరల్డ్ బ్యాంక్ ఉందో లోన్ ఇవ్వడానికి వరకు ఉందో ఈ నీటి సంఘాలను మ్యాండేటరీ ప్రొవిజన్ అందులో కల్పించి కాబట్టి అప్పుడు పెట్టిండ్రు ఈవెన్ అదర్వైజ్ కూడా నీటి సంఘాల ఆవశ్యకత ఉన్నది మీరు అన్నట్టు మీరు అన్నట్టు నీటి సంఘాల ఏర్పాటు ఆవశ్యకత ఉన్నది ఇది ప్రభుత్వ ఆలోచనలో కూడా ఉన్నది నీటి సంఘాల ఏర్పాటుతో ఉన్నదో వాళ్ళు ఏ విధంగా సహకార సంఘాలకు మనం రైతు నుండి ఎట్లయితే ఎన్నుకోవడం జరుగుతుందో దీన్ని కూడా అట్లా ఎన్నుకుంటాం ఆ డిస్ట్రిబ్యూటరీ కాలో పరిధిలో ఉండేటువంటి ఒక రైతాంగంతో ఎన్నుకుంటాం ఆ కాలంలో మరమ్మతే కానీ ప్రభుత్వం గెలిచిన అవసరమైన నిధులు గ్రాంట్ విడుదలకి సంబంధించే కానీ మరమ్మతులే కానీ ఏదైనా నిధిస్తుందో వాళ్ళు చేపట్టే అవకాశం ఉంటుంది డెఫినెట్లీ అది కూడా నేను సపరేట్ ప్రభుత్వం దృష్టి మళ్ళీ తీసుకెళ్తాను నేను మీరు అనేది కూడా ప్రాధాన్యమైనటువంటి ఒక అంశం ఇట్స్ ఎసెన్షియల్